హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు ఏంటి వీడియో వేయలేదు అనుకుంటున్నారా? వేయబుద్ధి కాలేదండి. టైం ఉందా? లేదు, టైం అయితే లేదు. ఫ్రీగానే ఉన్నాను, కానీ వీడియోకి జోలికి అయితే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మరి ఈరోజు వీడియో అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. ఇదంతా కళ అని చెప్పేసి షాక్ అయిపోయి ఉంటాం కదా, నేను కూడా షాక్ అయిపోయాను. అంత కలగానే జరిగిపోయింది. సరే ఇంకేం చేద్దాము, కళలు ఎప్పుడైనా కలగానే ఉంటాయి, మనం నిజం అనుకుంటుంటే మన భ్రమ అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు మార్నింగ్ అయితే 4 కామెంట్స్ వచ్చాయి. ముందు మనం కామెంట్ గురించి మాట్లాడుకుందాం. నా వీడియోలు ఎవరికి కావాలని ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టింది. ఇంకా సిస్టర్ అయితే నీ సోది ఆపమ్మ అంది. నాదేం సోదండి, మరీ టూ మచ్ అండి. ఉన్నది ఉన్నట్టే జెన్యున్ చెప్తే నాది సోది అని చెప్తున్నారు. అదే మీకోసం నేనైతే రివ్యూ ఇస్తే మాత్రం సూపర్ ఎక్సలెంట్, మీరు చాలా బాగున్నారని కామెంట్లు వస్తాయి. ఇప్పటికీ 2 స్ట్రైకులు వేయించుకున్నాను. ఇంకా నేను ఎలా చెప్పండి, ఎలా రివ్యూ ఇవ్వగలుగుతాను? మీరే అర్థం చేసుకోవాలి కదా ఎందుకు వీడియో పోస్ట్ చేయట్లేదు ఏంటనేది. ఇంకా 2 కామెంట్లు పెట్టాను కదా, నాకు ఇక్కడ ఇదంతా రాత్రి ఎంత నొప్పి వచ్చింది, ఇక్కడి నుంచి ఇదంతా నరాలన్నీ ఎవరో లాగేసినట్టు పట్టేసినట్టు అయితే నొప్పి వచ్చింది. నాకు ఇక్కడండి స్టిచ్చెస్ పడింది. స్టిచ్చెస్ వీడియో కూడా కమ్యూనిటీలో వేస్తాను, కావాలని చూడండి. ఇక్కడ పడ్డాయి 13 కుట్లు అయితే పడ్డాయి. కుట్లు అయితే వేయలేదు, ఏదో ఇప్పుడు పిన్ను సిస్టమ్ అంట, పిన్నులు అయితే వేశారు. సో అందువల్ల అప్పుడప్పుడు అయితే ఇదంతా నొప్పి వస్తుంది. నాకు నిన్న అలాగే వచ్చింది కదా, ఇదంతా రాలేదు, ఇదంతా ఎవరో లాగినట్టు జుమ్మ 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 అని లాగినట్టు అనిపించింది. అది కూడా వీడియోలో పోస్ట్ చేశాను అనమాట. పోస్ట్ చేయగానే ఒక సిస్టర్ అయితే ఏం బాధపడకండి సిస్టర్ అని చెప్పింది. ఇంకోటి ఏంటంటే అమ్మ పటం చూపించి అమ్మ పటం గురించి అయితే చెప్పాను. ఏం బాధపడకండి సిస్టర్, మీకంటూ ఒక మంచి రోజు వస్తుంది, మీరు త్వరగా క్లిక్ అవుతారు, మీకంటే ఒక రోజు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది అని. నిజంగా నాకంటూ ఒక రోజు వచ్చి మీ అందరు మంచి మంచి కామెంట్లు పెడుతూ ఉంటే ఆ కామెంట్లు చూసుకొని రోజు ఏడుస్తూ ఉంటానేమో. ఆ సిస్టర్ కామెంట్ చూడంగానే కళ్ళల్లో నీళ్ళు బడబడబడ వచ్చినాయి అనమాట. వెంటనే షార్ట్ వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, మరీ ఓవర్ అయితే అని చెప్పేసి షార్ట్ వీడియో పోస్ట్ చేయలేదు. ప్రామిస్ అండి, నిజం చెప్తున్నా. ఆ కామెంట్ చేయడంలో నాకు ఎంత ఆనందం అనిపించిందంటే అది ఆనంద బాష్పాలన్నమాట. నిజంగా ఆనందపడ్డాను తప్పితే బాధపడలేదు నేను. ఎక్కడంటే బట్టలు ఆరిపోవటంతో ఇక్కడ ఇంట్లో వేస్తున్నాను అనమాట. అందుకే వెనక చండాలంగా కనిపిస్తాయి అని చెప్పేసి తీసేసాను. సో నాకైతే ఇంకా చాలా ఆనందం అనిపించింది. ఇంకోటి ఏంటంటే మేడం ప్లీజ్ రివ్యూ ఇవ్వరా అని చెప్పేసి అడిగారు. ఎలా ఇస్తాను రివ్యూ, మీకు నా సమస్య అయితే చెప్పాను కదా, సో మీరు అర్థం చేసుకుంటారని అనుకొని నేనైతే మానేశాను అనమాట. ఇంకో ఛానల్లో అయితే ఇస్తాను, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సో ఇంకా నేను బైక్ మీద ఎలా పడ్డాను అని చెప్పేసి ఈరోజు అది చెప్తాను. సో కలగని అయితే కలగంటారు కదా, కలగని షాక్ అయిపోతారు. షాక్ అయిపోయి ఇంక ఇదంతా కలనా అని అనుకుంటూ ఉంటుంది అనమాట. అవును అదంతా కలే అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉంటారు. ఇంకా నిజం చెప్తాను అని చెప్పేసి అంటుంటే చెప్పొద్దు అని చెప్పేసి ఇలా ఊపుతూ ఉంటుంది. ఇంక ఊపుతూ ఉంటుంటే నిజమైతే చెప్పకుండా ఆగిపోతుంది. ఇంతలోకైతే ఇంకా లోపలికి తీసుకెళ్ళి షర్ట్ మార్చి ఒకరి మీద ఒకరు అయితే పడిపోతారు. ఇంకా నేను ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు చెప్తాను. సో నేను మా హస్బెండ్, నాకైతే హై రిస్క్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మా హస్బెండ్ అనమాట మాకు అద్దంకిలో దగ్గరలో ఉన్న గొరిపాడు అంకమ్మ తల్లి గుడికి అయితే మొక్కాడనమాట. కోని కోసుకుంటానమ్మా, నా భార్యకి ఏం కాకుండా చూడని చెప్పేసి మొక్కుకున్నాడు అనమాట. ఇంకోటి ఏంటంటే తిరుపతి వెళ్ళి గుండె చేయించుకుంటానని ఇంకోటి మొక్కాడనమాట. మా హస్బెండ్ మొక్కున్నారు, తన గుండె అని చెప్పేసి మొక్కున్నాడు. సరే అని చెప్పి మేము ఏం చేసామంటే ఫస్ట్ గొరిపాడు అంకమ్మ తల్లి మొక్కుకు వెళ్దామని చెప్పేసి మా హస్బెండ్ ప్రతి వీక్ చెప్తూ ఉన్నాడు. నేనే ఏంటో ముందుకైతే పోనివ్వట్లేదు. ఎండాకాలం అయితే అక్కడికి వెళ్ళి పొంగలు పెట్టి కోని కోసుకొని రాలేమండి, ఎందుకంటే నాకు మిస్క్యారేజ్ అయ్యి చాలా దెబ్బతిన్నాను కదా, అందుకని చెప్పేసి నేను ఎండాకాలం అయితే వద్దన్నాను. ఇంకా ఎండాకాలం అయినాక మే నెలలో ఉంటుంది, మే నెలలోనేనండి. నేను వద్దు వద్దు అంటుంటే అప్పటికప్పుడు ఫిక్స్ చేశారు. ఫిక్స్ చేసిన తర్వాత ఇంకా ఆయన మాట కాదంటే ఎందుకులే అని చెప్పేసి నేనైతే సరేలే అని చెప్పేసి వెళ్ళాను. ఏకుంజామున 3ంటికి నిద్రలేపాడండి మమ్మల్ని ఇక్కడ ఒంగోలులో. ఇక్కడి నుంచి అద్దంకికి 1 అవర్ జర్నీ, అద్దంకి నుంచి మళ్ళీ అక్కడ గొర్రెపాడికి 1 అవర్ జర్నీ, మొత్తం 2 అవర్స్ జర్నీ బైక్ మీదే. నేనేమన్నానంటే నాకు అసలుకే హెల్త్ ఇష్యూ అయింది కదా, బైక్ ఎందుకు, ఏదైనా వెహికల్ మాట్లాడొచ్చు కదా అని చెప్పేసి అన్నాను. ఇంకా మా హస్బెండ్ ఎందుకు బైక్ మీద అయితే పెట్రోల్తో అయిపోతే వెహికల్ అయితే 3000 అవుతాయి అని చెప్పేసి బడ్జెట్ అయితే వేశారనమాట. సరే అని చెప్పేసి ఇంకా నాకు కోపం వచ్చేసి వెళ్ళేటప్పుడు కొంచెం డిస్కషన్ జరిగింది మా ఇద్దరి మధ్య. సరే అమ్మవారి దగ్గరికి మొక్కు ఆగకూడదు కదా, తను అనుకుని నాకు ఎందుకు ఆగాలని చెప్పేసి ఇద్దరమైతే వెళ్ళామండి. వెళ్ళినాక అద్దంకికి వెళ్ళినాక మా హస్బెండ్ అయితే కోడిని, నాటుకోడిని అక్కడే అమ్ముతున్నారు. నాటుకోడి అమ్ముతున్నాడు కాబట్టి తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాడు. తీసుకొని ఇంకా సంచులు అయితే వేశాడు. 800 700 అయిందండి నాటుకోడి. ఇంకా తీసుకొని ఇంకా వెళ్ళామన్నమాట. వెళ్ళినాక మాకు అద్దంకి నుంచి ఇంకా సింగరకొండ వెళ్ళినాక అక్కడ ఆంజనేయ స్వామి పెద్దది 90 అడుగులు 80 అడుగులు మా డిగ్రీ చదివేటప్పుడు అయితే కడుతున్నారు. ఆ వీడియో షార్ట్ వీడియో అయితే కొంచెం తీసుకున్నాను, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేయొచ్చు కదా అని చెప్పేసి. సో ఎక్కడ పోయినా యూట్యూబ్ వాళ్ళకి ఒక వీడియోల పిచ్చి అనే ఉంటుంది కదా, సో ఆ పిచ్చితో అయితే ఇంకా వీడియో కూడా తీసుకున్నాను అనమాట. తీసుకుంటే మా హస్బెండ్తో మాట్లాడుతూ అయితే బైక్ మీద వెళ్తున్నా. నేను ఎప్పుడు 2 సైడ్ కూర్చునేదాన్ని అండి. ఆ రోజు ఏంటంటే పొంగల్ పెట్టడానికి గిన్నె, ప్లేటు ఇవన్నీ నా ఒళ్ళో ఉండటం వల్ల వన్ సైడ్ అయితే కూర్చున్నాను. వన్ సైడ్ కూర్చొని ఇంకా పదండి అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంకా వన్ సైడ్ కూర్చోవడం వల్ల కొంచెం దూరం వెళ్ళాక ఇంకా ఇలా ఇలా టర్నింగ్ తిరుగుతాము అనే ఇంకా కొంచెం ఒక 5 మినిట్స్ గ్యాప్లోనే ఈ గొర్రె పిల్లలు వచ్చినాయి అంట. గొర్రె పిల్లలు రావడంతో సడన్గా బ్రేక్ వేయడంతో నేను కింద పడ్డాను అనమాట. కింద పడటంతో నా కొడుకు అయితే మా మమ్మీ పడింది అని చెప్పేసి, ఇంకా మమ్మీ పడింది అనగానే మా హస్బెండ్ అయితే బండి ఆపి చూడగానే నేను ఎక్కడో పడి ఉన్నాను. పట్టం పట్టం కూడా ఇలా పడి ఇలా పడ్డానంట. ఇక్కడైతే తగిలింది. ఆ స్పృహ కోల్పోయానేమో అనుకున్నారు. చిన్న చిన్న దెబ్బలే తగిలి ఉంటాయిలే అని చెప్పి మా హస్బెండ్ అనుకున్నారనమాట. అనుకొని ఇంక నన్ను లేపుతుంటే నేను ఏదో కొట్టుకుంటూ ఉన్నాను అనమాట. కాన్షియస్లో ఉన్నాను. నాకైతే అస్సలు గుర్తులేదండి, మాట గుర్తులేదు, ఏం గుర్తులేదు అస్సలు, నాకు ఇంత కూడా ఏం గుర్తులేదు. సర్లే అని చెప్పేసి ఇంక మా హస్బెండ్ నన్ను లేపుతూ ఉంటే నేను నాకైతే స్పృహలో లేను. స్పృహ లేకపోతే మా హస్బెండ్ అయితే నన్ను ఇట్లా ఆనిచ్చుకున్నాడంట. ఆనిచ్చుకోవడంతో ఇక్కడ ఉన్న బ్లడ్ అయితే మా హస్బెండ్కి అయితే ఈ దోమలు ఒకటి తెగొచ్చినాయి. మా హస్బెండ్కి అయితే నా తల బ్లడ్ అయితే షర్ట్ కావడంతో అప్పుడు టెన్షన్ పడ్డాడంట మా హస్బెండ్, ఏదో జరిగింది అందుకే అని చెప్పి ఇట్లా చూడంగానే ఇక్కడైతే పెద్ద గుంత పడింది అనమాట. గుంత పడటంతో ఏదో జరిగిందని చెప్పేసి కొంచెం టైం అయితే పట్టింది. అక్కడ పడిన చాటికి ఇంకా హాస్పిటల్కి వెళ్ళటానికి టైం పట్టడంతో అప్పటికి నాకు బ్లడ్ అయితే క్లాట్ అయింది, బ్రెయిన్ దగ్గర క్లాట్ అవుతుందని ఎక్స్రేలు అయితే చెప్పారు. ఇంకా ఎక్స్రేలో చెప్పడంతో అక్కడే 5 డేస్ అయితే ఉంచారండి హాస్పిటల్లో. ముందు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక ఇంజెక్షన్ చేసినాక అప్పుడైతే నాకు స్పృహ వచ్చింది. స్పృహ వచ్చి నాకు ఏం జరిగింది అని చెప్పి చూడగానే నేను హాస్పిటల్లో ఉన్నాను, ఏం జరగలేదు చిన్న దెబ్బ అని చెప్పి అన్నాడు. తర్వాత ఏం జరిగింది ఏంటని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చెప్పాను కదా ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉందని. ఇదేనండి నేను బైక్ మీద పడ్డ వీడియో అనమాట, అందుకే ఇంట్రెస్ట్గా ఉంటుందని చెప్పాను. సో ఇదండి వీడియో, నచ్చిందా? నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching friends, bye. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అంతవరకు take care friends, good night, bye.